ప్రభునందు ప్రియమైన విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు. ఈ దినము మనము ప్రత్యేకంగా మరి పరలోక రాజ్యంలోనికి వెళ్ళటానికి మరి మనమందరము యాత్రికులంగా ఉన్నట్లుగా, లేకుంటే ఒక పరుగు పందెములో ఉన్నటువంటి పరిస్థితిని జ్ఞాపకం చేసుకుంటూ పరలోక రాజ్య వారసులం కాగలగటానికి పాపం అనేది అడ్డుగా వస్తుంది అనేటువంటి విషయాన్ని చెప్పుకున్నాం. ఈ యొక్క అంశం పైన మనం ఇంకను ముందుకు కొనసాగుతూ ఉంటుండగా పాపం పైన విజయం పొందుకోవడానికి మనం చేయాల్సినటువంటి మన వంతు బాధ్యత ఏమిటో మనం చూసుకుంటూ మనం పాపంపై విజయం పొందుకొని ఇతరులను కూడా మరి అగ్నిలో నుండి లాగినట్లుగా లాగి పాపానికి దూరంగా ఉంటూ దేవునికి దగ్గరగా ఉండేటటువంటి అనుభవంలోనికి తీసుకురావడానికి మన వంతుగా మనం ప్రయాసపడుతూ ఉండాలి. కాబట్టి ఈ జీవితం పరుగు పందెము లాంటిది. ఈ పరుగు పందెంలో రక్షింపబడిన బిడ్డలందరూ కూడా పాల్గొనే అవకాశాన్ని దేవుడు కల్పించాడు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. తలలు వంచినట్లయితే ప్రార్థనతో ఈ దిన ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, శ్రేష్టమైన సమయంలో ఈ జీవితము అనే పరుగు పందెంలో తండ్రి మేము పరిగెత్తేటప్పుడు మాకు అడ్డుగా ఉండేటువంటి ఆ పాపము ఎంత భయంకరమైనదో మేము గతంలో చూస్తూ వచ్చాం. ఈ రోజు కూడా ఆ విషయాలను కొన్ని జ్ఞాపకం చేసుకొని పాపము యొక్క పర్యవసానం ఏంటిది, ఆ పాపాన్ని ఏ విధంగా జయించి మేము అడుగులు ముందుకు వేయాలో మాకు కావాల్సినటువంటి కృప మీరు దయచేయమని బతిమాలుకుంటున్నాం తండ్రి. ప్రత్యేకంగా తండ్రి, ఎవరెవరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో మాకు తెలియదు కానీ నీకు తెలుసు. ఒకవేళ పాపంలో ఉంటే గనుక ఆ పాపంలో నుండి బయటికి రాగలగటానికి ఒక్కొక్కరి విషయంలో మీరు కృప చూపి నాయనా నీ శిలువ యాగము ద్వారా మాకు కలుగజేసిన ఆ గొప్ప రక్షణ పొందుకొని నీకు మహిమకరంగా ఉండగలిగే కృపను మాకు అనుగ్రహించి మీ నామాన్నే మహిమపరచుకోమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామములోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని ఆధారం చేసుకొని మనము పరుగు పందెంలో ఉన్నాము అనేటువంటి సత్యాన్ని గుర్తు చేస్తుంటున్నాం. అయితే ఆ పరుగు పందెంలో బహుమానం పొందుకోవటానికి ఏ పరిస్థితులు అడ్డుకొస్తాయి, ఏ పరిస్థితులు మనకు అడ్డుపడతాయి అనే దానికి పాపము అనేది చూస్తూ వచ్చాం. గతంలో ఆదాము అవ్వల యొక్క పాపము మరి వారిని ఏ రీతిగా దేవునికి దూరం చేశాయో, అంతేకాకుండా ఆ పాపానికి మరి పర్యవసానం ఏమిటో ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోబోతుంటున్నాం. ఆది కాండము మూడవ అధ్యాయము మనము పదిహేనవ వచనము నుంచి మనం ఆలోచన చేసినట్లయితే పాపానికి ఖచ్చితంగా పరిహారం అవసరమై ఉంటుంది. కాబట్టి దేవాతి దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు పాపం చేసినటువంటి ఆ మనిషికి శిక్ష విధించాడు. అంటే దాని యొక్క పర్యవసానాన్ని అనుభవించాడు, దేవునికి దూరం అయ్యాడు. అంతేకాకుండా ఆ మనిషి దేవునికి దూరం అయినప్పటికీ దేవుడు మరి ఆ మనిషి కొరకు ఒక ప్రణాళిక కలిగి ఈ ఆదికాండం మూడవ అధ్యాయంలోనే ఒక గొప్ప ప్రవచనాత్మకమైన సందేశాన్ని ఈ భాగంలో మనకుంచాడు. అందుకే ఆదికాండము మూడవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనం గమనించినట్లయితే, అందుకు దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపించబడిన దానవై నీ కడుపుతో ప్రాకుచు నీ బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు. పదిహేనవ వచనాన్ని చూస్తే, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాని మడిమె మీద కొట్టుదు అని చెప్పెను. ఈ మాట మనం గమనించినట్లయితే దేవుడు తన అనంతమైన ప్రణాళికలో అపవాది అయినటువంటి సాతానుడికి చేయబోయే కార్యాన్ని ఇక్కడ ప్రవచనాత్మకంగా మనకు ఈ పదిహేనవ వచనంలో మనకు తెలియజేస్తూ ఉంటున్నాడు. స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసి అది నీ తల మీద కొట్టును. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు గమనించినట్లయితే సిలువలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణించడం ద్వారా సాతాను యొక్క తల చిత్తగొట్టినట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు పాపంపై విజయం కలగజేయడానికి పశ్చాత్తాప్తులై ప్రభు తట్టు తిరిగిన వారికి దేవుడు ఒక గొప్ప ప్రణాళిక సిద్ధం చేసి పెట్టాడు. గనుక ఇదే భాగంలో మనం చూస్తూ ఉంటున్నాం. తర్వాత పదహారో వచనం నుంచి మనం గమనించినట్లయితే స్త్రీతోనూ ఆ ఆదాముతోనూ తర్వాత మరి సృష్టిని దేవుడు ఏ రీతిగా ఆదాము అవ్వల పాపాన్ని బట్టి శపించాడో ఈ విషయాలన్నింటినీ కూడా మనం చూస్తూనే ఉంటాం. అంతేకాదు, వారు దిగంబరులుగా ఉన్నారు గనుక వారికి చర్మపు చొక్కాయలను ధరింపజేసినట్లుగా కూడా మనము ఈ భాగంలోనే మనం చూస్తూ ఉంటాం. చివరికి వారిని దేవుడు ఏ తోటలోనైతే వారిని ఉంచాడో ఆ తోటలో నుండి వారిని వెళ్ళగొట్టడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు పాపిని ప్రేమిస్తాడు గాని పాపాన్ని ద్వేషించేవాడుగా ఉంటాడు. ఈరోజు ఎంతో మంది పాపాన్ని బట్టి అనేకమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నారు. ఎవరిని అడిగినా కూడా ఏదో ఒక సమస్య, ఎవరిని అడిగినా దుఃఖంతో ఉండేటువంటి పరిస్థితులను మనం చూస్తా ఉంటాం. శాంతి సమాధానం లేనటువంటి జీవితాలను మనం చూస్తా ఉంటాం. దీనంతటికి కారణాన్ని ఒకవేళ మనం ఆలోచన చేస్తే పాపము అనేది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అందుకే అంటాడు, పాపమునకు వచ్చు జీతము మరణము అని అంటుంటాడు. ఎవరైనా చనిపోతే దుఃఖపడుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. ఈ యొక్క మరణము సంభవించడానికి గల కారణం ఏమిటి అనేది మనం ఆలోచన చేసినట్లయితే, మరణము అనేది వాస్తవంగా చెప్పాలి అంటే దేవుని నుండి ఎడబాపు. అంతేకాకుండా మరణము అనేది నరకము అనేది కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు మన అనుదిన జీవితంలో ప్రతిరోజు పడే ఈ కష్టాలు, ఈ శ్రమలు, వీటి నుంచి బయటపడాలని అనేకమైనటువంటి ప్రయత్నాలు జరుగుతూనే ఉంటాయి. కానీ బయట పడలేనటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాలుగవ అధ్యాయంకి వచ్చేసరికి ఆదాము అవ్వలకు జన్మించిన మొదటి సంతానమైనటువంటి కయీను, తర్వాత ఏబేలు విషయంలో మనం ఆలోచన చేస్తే కయీను పాపాన్ని బట్టి ద్వేషంతో లేకుంటే అసూయతో తన తమ్ముణ్ణే చంపేసినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉంటాం. ఆ తర్వాత తను శపింపబడిన వాడైనట్లుగా చూస్తూ ఉంటున్నాం. అలా నోవాహు కాలంకి వచ్చేసరికి పాపము బహు విపరీతంగా విస్తరించడం ద్వారా ఆ పాపాన్ని బట్టి ప్రజలందరినీ నిర్మూలం చేయాలి అనేటువంటి ఆలోచన దేవుడు కలిగి ఉండి నోవాహు కాలంలో జల ప్రళయం ద్వారా మానవాళంతటినీ కూడా సమూలంగా నాశనం చేసి కేవలం నోవాహు కుటుంబాన్ని మాత్రమే కాపాడినట్లుగా మనం చూస్తా ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపానికి పర్యవసానం అదే. కానీ దేవుని యొక్క అద్భుతమైనటువంటి ప్రణాళికను ఒకవేళ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుడు మానవుని పట్ల ప్రణాళిక కలిగి ఎప్పుడైతే జల ప్రళయం ద్వారా మనుషులందరూ కూడా, సృష్టి అంతా కూడా, సృష్టిలో ఉన్నవన్నీ కూడా నాశనం అయిపోయాయో, అలాంటి సమయంలో కూడా దేవుడు ఒక గొప్ప ఉద్దేశాన్ని కలిగి ఒక నిబంధన ఏర్పాటు చేశాడు. ఇంద్రధనస్సును అక్కడ ఉంచి ఇంద్రధనస్సు ద్వారా ఒక్కటి గుర్తు చేసుకోవడానికి ఏమిటనంటే, ఇక మీదట ఇలాంటి జల ప్రళయము ద్వారా మనుషులను చంపకూడదు, లేకుంటే మనుషులను నాశనం చేయకూడదని దేవుడు ప్రేమ కలిగి దేవుడు కృప చూపినటువంటి ఆ పరిస్థితులను మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు పాపం అనేది ఏలుబడి చేస్తూ ఉంటే ఆ పాపాన్ని బట్టి ఎదుర్కొనే పరిస్థితులను బట్టి కృంగి కృషించిపోయే దానికంటేగా దేవుడు ఇప్పుడున్నటువంటి కాలంలో మన కొరకు యేసుక్రీస్తు యొక్క సిలువ మరణము సాదృశ్యంగా మన ముందుండి మనం చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా ఆయన సిలువ మరణము ద్వారా నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆశ అంతా ఏంటంటే మనమందరం కూడా దేవుని సన్నిధానంలో కనబడాలి అనేది దేవుని యొక్క ఆశ. మనల్ని నశింపజేయాలని కానీ లేదంటే మనల్ని నాశనం చేయాలనేది కానీ దేవుని యొక్క ఉద్దేశం కాదు. కానీ అందరూ రక్షింపబడి ఆ రాజ్యంలో ప్రవేశించాలి అనేది దేవుని యొక్క అనంతమైన ప్రణాళిక. గనుక ఈరోజు మనం చేయవలసినటువంటి పని ఏమిటి అని అంటే మన స్థితిని మనం గమనించాలి. నేను బాగానే ఉన్నాను అని అనుకుంటున్నాం, కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరి దృష్టిలో మనం బాగానే ఉండొచ్చునేమో, కనబడే వారికి నేను బాగానే ఉన్నాను అన్నట్లుగా మనం నటిస్తున్నామేమో, కానీ మన అంతరంగంలో పాపం అనేది పొంచి ఉంటే గనుక ఆ పాపం అనేది నెమ్మది లేకుండా చేసేటువంటి పరిస్థితి. ఈరోజు ఒక మనిషి నెమ్మది లేకుండా ఉండటానికి గల కారణం ఏంటంటే తన హృదయంలో ఉన్నటువంటి పాపము నెమ్మది లేకుండా చేస్తూ ఉంది అనే సత్యాన్ని గుర్తు చేసుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈరోజు దేవుని యొక్క ప్రేమను మనం అర్థం చేసుకుంటే, ఆయన ప్రేమలో మనం గనుక వేరుపారిన అనుభవంలో గనుక ఉంటే గనుక మనల్ని మనం పరీక్షించుకున్నప్పుడు, మనల్ని మనము దేవుని యొక్క సన్నిధిలో ఎలాంటి వారమని మరి చూసుకుంటే, ఒకవేళ పాపిని అనే విషయం మనకు గుర్తుకు చేసినట్లయితే మనం చేసినటువంటి వాటికి మనకు తెలుసు గనుక పశ్చాత్తాప్తులమై ప్రభు చెంతకు వస్తే గనుక ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రోజు నువ్వు నెమ్మది సమాధానము కలిగి ఉంటావు. ఎంతో మంది నెమ్మది లేకపోవడానికి గల కారణం ఏమిటి అని అంటే పాపము ఏలుబడి చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు సమాజం ఎంతగా మారిపోతుంది అని అంటే, ఎంతగా పరిస్థితులు దారుణంగా ఉన్నాయి అని అంటే, యవన ప్రాయంలో ఉన్న బిడ్డలు మొదలుకొని వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారి వరకు కూడా ఎవరిని చూసినా ఏదో ఒక పరిస్థితి ఏలుబడి చేస్తూ దేవునికి దగ్గరకు రాకుండా చేస్తున్నటువంటి అనేకమైనటువంటి పరిస్థితులు మన ఎదుట కనిపిస్తా ఉంటున్నాయి. కనుక మనం ఏం చేయాలి? పరలోక రాజ్యంలోనికి ప్రవేశించాలి అంటే ఈ లోకంలో మనం జీవిస్తుంటుండగా పందెపు రంగంలో ఉన్నాము అనేటువంటి ఒక సత్యాన్ని గుర్తు చేసుకొని, ఆ పందెపు రంగంలో ఉండగా మనకు అడ్డుగా వచ్చేటువంటి ఈ పాపాన్ని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో తొలగించుకొని, ఆయన సిలువ మరణం ద్వారా మనకు దేవుడు ఏర్పాటు చేసిన పాప క్షమాపణను పొందుకొని మనం ఆయన రాజ్యంలోనికి ప్రవేశించటానికి ఆ పరుగు పందెంలో మనం పాలొందే కృప దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ సమయంలో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుని యొక్క మహాకృపను బట్టి రక్షణ మనకు ఉచితంగా ఇచ్చాడు. కానీ ఈ పరలోక రాజ్యంలో ప్రవేశించటానికి, ఈ పరుగు పందెంలో మనం బహుమానం పొందుకోవడానికి మనము జీవితంలో గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, మనల్ని మనం ఎప్పటికప్పుడు సరి చేసుకుంటూ దేవునికి ఇష్టకరంగా, దేవునికి అంగీకార యోగ్యమైన జీవితాన్ని జీవిస్తూ ఉండేటువంటి వారంగా ఉండాలని ప్రభు మన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావు? నేను బాగానే ఉన్నాను అనుకుంటున్నావు, నెమ్మదితో ఉన్నావా? ఒకవేళ నెమ్మది లేకపోతే నిన్ను నీవు పరీక్షించుకోవాల్సినటువంటి గడియ ఇది. ఎందుకనంటే మన కొరకు సిల్వ యాగము ద్వారా ఆయన ప్రాయశ్చిత్తం చేశాడు. ఎందుకయ్యా ప్రాయశ్చిత్తం చేశాడు అనంటే, అందరం ఆయనతో పాటు ఆయన రాజ్యంలో మనమందరం పాలిభాగస్తులం కావాలనేది దేవుని యొక్క ఉద్దేశం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గనుక మన అనుదిన జీవితంలో ప్రతి నిత్యం ప్రభు తట్టు మనం చూసే వారంగా ఉండాలి. ప్రభు పైన మనం ఆధారపడే వారంగా ఉండాలి. మన స్థితిని మనం ఒప్పుకునేటువంటి వారంగా ఉండాలి. నేను పాపిని ప్రభు అని పశ్చాత్తాపంతో ఆయన తట్టు తిరిగే అనుభవాన్ని మనం కలిగినటువంటి వారంగా ఉండాలి. ఎప్పుడైతే అలాగుంటామో ప్రియమైన దేవుని బిడ్డ, మన హృదయంలో ఒక నెమ్మది కలుగుతుందన్నమాట. ఈరోజు విశ్వవాణి ద్వారా జరుగుతున్న పరిచర్యను బట్టి మొదటి తరం క్రైస్తవులకు మొట్టమొదటగా వారికి సువార్త అందించినప్పుడు వారు ప్రభును అంగీకరించి వారు నమ్ముకున్న కారణం చేత వారి పిల్లలు ఈరోజు దీవింపబడిన స్థితిలో ఉన్నారు. ఆ తర్వాత వారి పిల్లల పిల్లలు ఇంకా దీవింపబడి చదువుకొని ప్రయోజకులై ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటున్నటువంటి స్థితిని చూస్తూ ఉంటున్నాం. మన భావి తరానికి దీవెనకరంగా ఉండాలి అంటే మన నుండే ప్రారంభించబడాలి. ప్రభు తట్టు చూడాలి. ప్రభు చేసిన సిలువ కార్యాన్ని బట్టి, దేవా నా కొరకే నాయన నువ్వు మరణించావు, నా కొరకే ప్రాయశ్చిత్తం చేశావు ప్రభు అని ఒప్పుకొని ప్రభు యొక్క ప్రాయశ్చిత్తాన్ని అంగీకరించి ప్రభు చేసిన కార్యాన్ని మనము గుర్తు చేసుకుంటూ ఆయనను ఘనపరుస్తూ మన జీవితంలో పశ్చాత్తాప హృదయంతో ప్రభువుకు మన జీవితాలను సమర్పించుకోవాలి. అలాంటి గొప్ప కృప ప్రభు బిడ్డలమైన మనకు దేవుడు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, ఆదామవ్వల పాపము ద్వారా పాపం ప్రవేశించి ఆ పాపానికి ప్రాయశ్చిత్తం జరిగిస్తానని ఆదికాండం మూడో అధ్యాయంలోనే నైనా మీరు ప్రవచనాత్మకమైన సందేశాన్ని మాకిచ్చి నైనా రెండు వేల సంవత్సరాల క్రితం సిలువ మరణము ద్వారా మా కొరకు చేసిన ఆ గొప్ప త్యాగం ద్వారా ఎంత ఘోర పాపినైనా క్షమించడానికి సిద్ధ మనస్సు కలిగిన వాడవుగా ఉండి నాయనా మా కొరకు చేసిన ఆ యొక్క ప్రాయశ్చిత్త బలి రక్తాన్ని బట్టి నీకే స్తోత్రం చెల్లించుకుంటూ నాయనా మా జీవితంలో పశ్చాత్తప్తులమై నీ సన్నిధిలో నిందారహితులంగా కనబడటానికి కావలసినటువంటి కృపను మీరు అనుగ్రహించి నీ వాక్యం ద్వారా ప్రతినిత్యం మాతో మాట్లాడుతూ మమ్మల్ని సరిచేస్తూ మమ్మల్ని బలపరుస్తున్నందుకే నిండు హృదయంతో కృతజ్ఞతలు తెలియజేస్తూ నాయన ఎవరైతే బలహీనతల్లో ఉన్నారో, పాపంలో జీవిస్తున్నారో నాయనా వారి స్థితి నుంచి మారి బయటికి వచ్చిన తండ్రి పశ్చాత్తప్తులై తండ్రి నీ సన్నిధిలో వారికి ఉన్న స్థితిని వారి పరిస్థితిని ఒప్పుకొని విడుదల పొందుకొని సమాధానంతో తండ్రి నీ సన్నిధిలో ఉంటూ నిన్ను వెంబడిస్తూ నీ కొరకు జీవించే కృపనిమ్మని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామంలోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడై నడిపించును గాక. ఆమేన్.